తొమ్మిదిన్నర సంవత్సరాలలో గంగపుత్రుల కులవృత్తిని ముదిరాజులతో దోపిడీ చేయించి అన్యాయం చేసిన బీఆర్ఎస్ పార్టీ మరోసారి గంగపుత్రుల పట్ల బీసీఏ రిజర్వేషన్లో ఉన్న అత్యంత వెనుకబడిన సంచార అర్ధ సంచార జాతుల జీవితాలను నాశనం చేసే విధంగా విషం చిమ్మింది. నిన్న అసెంబ్లీలో ముదిరాజులను బీసీఏలో కలిపితే మాకు అభ్యంతరం లేదు, బీసీఏలో కలపాలని వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా బొంద పెట్టాల్సిన ఆవశ్యకత ఇంకా మిగిలి ఉంది.
శంకర్ మంగిలిపల్లి గంగపుత్ర గంగపుత్ర చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు నిన్న అసెంబ్లీలో కేటీఆర్ గారు అలాగే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ ఇద్దరు మాట్లాడుతూ ముదిరాజులని బీసీఏ రిజర్వేషన్లకు తీసుకురావడం మాకు ఎటువంటి అభ్యంతరం లేదని, వారిని బీసీఏలకు తీసుకురావాలని చెప్పి మాట్లాడడం జరిగింది. కేటీఆర్కు కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఎమ్మెల్యేలకు కానీ ఏమైనా సిగ్గుశరం ఉందా అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క బీసీఏ రిజర్వేషన్ అనే అంశము రెండు వేల తొమ్మిది నుంచి పది నుంచి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నది. సుప్రీంకోర్టు నుంచి నిర్ణయాలు వెలువడాల్సి ఉన్నది. ఆ యొక్క అంశము బీసీ కమిషన్ దగ్గర ఉన్నది. అసెంబ్లీలో ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా బీసీఏ రిజర్వేషన్లో ఉన్న బీసీఏ అణగారిన, అత్యంత అణగారిన, సంచార అర్ధ సంచార జాతులని అన్యాయానికి గురి చేసే విధంగా ఈ బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాలు చేసింది. ఇప్పుడు అధికారం పోయినా కూడా ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా, సిగ్గుశరం తెచ్చుకోకుండా ఇంకా కూడా అదే పోకడలు కొనసాగిస్తున్నది. గత ఎనిమిది పది సంవత్సరాలలో మరి బీఆర్ఎస్ పార్టీ ఏమి గడ్డి పీకిందా? అదే ముదిరాజులను ఎందుకు బీసీఏలకు చేర్చలేకపోయింది? ఇప్పటికైనా ముదిరాజు సోదరులు కూడా ఒకసారి ఆలోచించాలి. బీసీఏ రిజర్వేషన్లో ఏ కులాలు ఉన్నాయనేది సోయి గత పది సంవత్సరాలు పాలన చేసిన బీఆర్ఎస్ పార్టీకి లేకపోవడం సిగ్గుచేటు. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకోవాలి. ఇంకొకసారి బీఆర్ఎస్ పార్టీ ముదిరాజులని బీసీఏలో కలుపుతాము అని ప్రకటనలు చేసిన ఖచ్చితంగా త్వరలోనే రాబోయే ఎలక్షన్లలో, ఆల్రెడీ అసెంబ్లీ ఎలక్షన్లలో చూపించినాము బీసీఏ రిజర్వేషన్ కులాల తడాకని మొత్తము ప్రభుత్వాన్ని పడగొట్టినాము. ఎంపీ ఎలక్షన్లలో కూడా జీరో టికెట్లకు, అంటే ఇప్పటిదాకా మీ ప్రస్థానం రెండు వేల ఒకటిలో మొదలైతే రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ఎప్పుడు చూడనటువంటి ఓటమిని చూపించడం జరిగింది. అంటే సున్నా సీట్లకు పరిమితం చేసినాం. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో గ్రామాలలో ఎక్కువగా ముదిరాజులు ఉంటారని చెప్పి వాళ్ళ ఓట్ల కోసం మీ ప్రయత్నం జరుగుతుందని మాకు అర్థం చేసుకుంటాము. కానీ ఒక్క కులం కోసం చూసి అరవై ఎనిమిది కులాల ఓట్లను మీరు పోగొట్టుకొని చాలా దెబ్బతిన్నారు, భవిష్యత్తులో కూడా దెబ్బతింటారు. ఇప్పటికన్నా సోయి తెచ్చుకొని బీసీఏలో ఏ కులాలు ఉన్నాయి, వాళ్ళ కుల వృత్తులు ఏంటి, వాళ్ళ జీవిత జీవన ప్రమాణాలు ఏంటి, వాళ్ళ జీవితాలు ఏ విధంగా గడుస్తున్నాయి, పిచ్చకుంట్ల, బుడబుక్కల, దాసరి, దొమ్మరి, మంగలి, చాకలి, గంగపుత్ర, ఇంకా ఎన్నో పేర్లు చెప్పుకోలేని కులాలు ఉన్నటువంటి బీసీఏ రిజర్వేషన్లోకి అత్యంత సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగినటువంటి ముదిరాజు సామాజిక వర్గాన్ని తెస్తామని చెప్తున్నారంటే మీకు అసలుకి ఈ బీసీ కులాల పట్ల ఏమైనా సోయుందా? బీసీలు బీసీలకు బీసీలకు మధ్యన కొట్లాటలు పెట్టి మీరు మీ రాజకీయ పబ్బం గడుపుకుందామని చూస్తూ ఈ కులాలని ఎప్పటికి కొట్లాడుకునే విధంగా ఈ కులాలు రాజకీయంగా ఎదగకుండా చేసే కుట్రలు చేస్తున్నారు. మిమ్మల్ని ఖచ్చితంగా బీసీ కులాలు ఏకమై ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ పార్టీని భవిష్యత్తులో ఎప్పుడు రాజకీయంగా మనుగడ సాగించని విధంగా బుద్ధి చెబుతాము. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మీ పని పడతాము. త్వరలోనే ఒక కార్యాచరణ తీసుకుంటాం. బీసీ కులాలను అన్నింటినీ కలుపుకొని వెంటనే ధర్నా చౌక్లో మీ యొక్క బండారాన్ని గత ఎనిమిది సంవత్సరాలుగా మీరు చేసిన అవకతవకలని, ఈ గొర్రెల పంపిణీ పేర్ల మీద, చేపల పంపిణీ పేర్ల మీద మీరు చేసిన అవకతవకలని ప్రభుత్వానికి తెలిసే విధంగా చూస్తాము. అలాగే ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ యొక్క దుర్మార్గపు బీఆర్ఎస్ పార్టీని చేసిన అవకతవకలని పూర్తిగా వెలికితీసి ఈ గొర్రెల పంపిణీలో జరిగిన అవకతవకలు కానీ, అలాగే చేపల పంపిణీలో జరిగిన అవకతవకల్ని కానీ బయటకు తీసి ఖచ్చితంగా ఈ యొక్క దుర్మార్గులని శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాము. జై గంగపుత్ర, జై బీసీ రిజర్వేషన్ కులాల హక్కుల పరిరక్షణ సమితి.
నూట ముప్పై కులాలు బీసీలు ఉంటే అందులో సగం కులాలకు పైగా బీసీలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఏది మేజర్ కమ్ మన వీళ్ళు నేత టైలర్ కమ్యూనిటీ బీసీలకు వస్తామని అన్నారు.
రైట్ సార్కి చూపించు. కరెక్ట్, నువ్వు కూడా ఉండు ఇటు పక్కన, నేను పట్టుకుంటాను.
అండ్ అండ్ ముదిరాజు కమ్యూనిటీ వస్తామన్నారు. ముదిరాజు కమ్యూనిటీ వస్తాను.
అన్న కొంచెం వెనక్కు ఉండు, ఇట్లా.
పెద్ద ఎత్తున ప్రతి నిత్యం కొట్లాట జరుగుతుంది.
ఉమ్.
అండ్ మేము ఫైటింగ్ చేస్తున్నాం.
సోదరా మీరు రావట్లేదు, మీరు వెనకాల ఉండండి, సార్ వెనకాల ఉండండి.
ఇంకోటి మత్స్యకారులు మత్స్యకారులు బెస్తవారు మూడు ఇది టోటల్ కమిషన్ చూస్తాను. దాంట్లోకి ఇతర కమ్యూనిటీ ముదిరాజులు అయితే ముదిరాజు మిగతా వచ్చి మేమే మత్స్యకారులము అనే విధంగా మా వృత్తి దోపిడీ చేస్తుంది. వృత్తి దోపిడీ చేసి కలిసి కలిసి ఎట్లుంటాం కమ్యూనిటీస్ బీసీలల్లా బీసీ బీసీ కులాలు కలిసి ఎట్లుంటాయి? అనునిత్యం ఒకరే అనునిత్యము గ్రౌండ్ లెవెల్లో ఫైటింగ్ అవుతుంది. పోలీస్ స్టేషన్లలో కేసులు పెడితే ఎఫ్ఐఆర్లు చేస్తున్నారు. అండ్ కోర్టుల కోర్టులలో కేసులు అవుతున్నాయి. కోర్టులో మొన్న ఏం చేసింది, గత ఎనిమిది సంవత్సరాల నుంచి హైకోర్టులో కేసులు ఒకటే వస్తున్నాయి, ఎప్పుడు లేవు. ముదిరాజులకు గంగపుత్రులకు సంబంధించి ఒకటే కొట్లాటలు జరుగుతుంది. దాన్ని తీసుకొని పోయి హైకోర్టు ఏంది కొట్లాటలు ఇంతగానో వస్తున్నాయి ఎందుకు, ఇవన్నీ కోర్టులను ఒక దగ్గర అన్ని కేసులను ఒక దగ్గర మర్జ్ చేసి ఒక కమిటీ వేస్తున్నాము. సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, మత్స్యశాఖ, ఈ మినిస్ట్రీ ఇవన్నీ కలిపి ఒక కమిటీ వేస్తాము అని చెప్పి వేయలేదు. ఇంకా అయితే కమిటీ వేయాలి, వేసి దీనిపైన సమగ్రంగా విచారణ చేయాలని చెప్పేసి చేసి, కానీ ఇప్పుడు కూడా ఇంకా అదే కమిటీ నడుస్తుంది.
నడుస్తుంది. హైకోర్టు జడ్జిమెంట్ వచ్చినా కానీ.
కాబట్టి వీటి పైన.